నమస్తే. జగత్పిత బ్రహ్మదేవుని దర్శనము కోసము వెళ్తున్నాము.
To Lord Brahma temple. ముందు మనం ఒక చిన్న టెంపుల్ని చూసి, శివుడు టెంపుల్ అనుకుంటాను, వెళ్దాం.
టెంపుల్ క్లోజ్ చేస్తారని చెప్పేసి.
మెట్లు ఎక్కి వెళ్ళాలి. చాలా మెట్లే ఉన్నాయి. హైట్ కూడా చాలా ఎక్కువ ఉంది. చిన్న టెంపులే కానీ చాలా ఫేమస్ టెంపుల్. మనకి కాశీ ఎంత ఇంపార్టెంటో ఇక్కడ రాజస్థానీస్కి ఈ పుష్కర్ లార్డ్ బ్రహ్మ టెంపుల్ చాలా ఇంపార్టెంట్.
ఈ జగత్పిత బ్రహ్మదేవుని టెంపుల్ కొన్ని స్టెప్స్ ఎక్కి వెళ్ళిన తర్వాత ఉంటుంది. రాజస్థానీస్కి, నార్త్ ఇండియన్స్కి చాలా ముఖ్యమైన టెంపుల్ ఇది. రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయము సౌత్ ఇండియన్స్కి కాశీ, గంగా ఎంత ఇంపార్టెంటో నార్త్ ఇండియన్స్కి పుష్కర్ లేక్, బ్రహ్మదేవుడి టెంపుల్ అంత ఇంపార్టెంట్ అని చెప్తారు. చాలా చిన్న టెంపుల్ కానీ చాలా పవర్ఫుల్ గాడ్ అని కూడా రాజస్థానీస్ నమ్ముతారు. ఎస్పెషల్లీ కార్తీక మాసంలో పుష్కర్ లేక్లో స్నానము చేసి బ్రహ్మదేవుణ్ణి జగత్పిత బ్రహ్మ అంటారు. జగత్పిత బ్రహ్మదేవుణ్ణి ఇక్కడ దర్శించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ నార్త్ ఇండియన్స్కి, ఎస్పెషల్లీ రాజస్థానీస్కి. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఫొటోస్, వీడియోస్ అలౌ లేదు కాబట్టి బయటనే ఫొటోస్ తీసుకుని మనము టెంపుల్ చరిత్రని చెప్పుకోవడం జరుగుతుంది. చాలా అద్భుతమైన టెంపుల్. ఎంత చిన్న టెంపుల్ కానీ కలర్ఫుల్గా ఎంతో అట్రాక్టివ్గా మనని అలరిస్తుంది. Thank you so much for watching. Jai Hind.